ఓం సాయిరామ్. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇచ్చినా కూడా అది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అది మనకు ఎంతో జీవితంలో ముందుకు వెళ్ళేలా మనకు ఉపయోగపడుతుంది. సాయినాథుని మాటల్లోని అర్థము పరమార్థము ఏంటో తెలుసుకుందామా? బిడ్డా, నీవు దేని కొరకు వెతుకుతున్నావు? ఎవరి ప్రేమ కొరకు వెతుకుతున్నావో నాకు తెలుసు. నీ అవసరంలో సరి అయిన సమయానికి నీ సాయినాథుడే స్వయముగా వచ్చి నీకు అందిస్తానమ్మా అని బాబావారు అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, బాబా దేని గురించి ఎలా అంటున్నారు, మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ను ఫాలో అయినట్టయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, చిన్న లైక్ ఇచ్చి. మీరిచ్చే చిన్న లైక్ మరికొంతమంది సాయి బిడ్డలకు ఉపయోగకరంగా ఉండి బాబావారి సందేశం సరి అయిన సమయానికి వారికి చేరుతుంది అని ఆశిస్తున్నాను. అయితే బాబావారు ఏం సందేశం ఇస్తున్నారో, ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా? సాధారణంగానండి ప్రస్తుత కాలంలో యువతి యువకులు దేని కొరకు వెతుకుతూ ఉన్నారు అంటే నిజమైన ప్రేమ కొరకు వెతుకుతూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. హార్ట్ని అలానే పట్టుకుని తిరుగుతూ ఉంటారు లిటరల్గా. ఎవరైనా కనపడగానే I love you, నీ జీవిత కాలం అంతా నేను నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అని అనగానే ఆ పిల్ల కనిపిస్తుంది. మా అమ్మా నాన్నలు కూడా ఎప్పుడూ I love you అని చెప్పలేదే. ఈ రోజుల్లో ఎవరైనా సరేనండి I love you, I care for you, I will take for you, always for you అని అనగానే ఇంకా ఆ గుండె ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. వెనక ముందు ఆలోచించడం లేదు, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో ఏంటో అనేది ఆలోచించుకోకుండా ఇవ్వడం వలన తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆ గుండెను ముక్కలు ముక్కలుగా చేసి పడేస్తున్నారు. ప్రపంచంలోని ప్రేమల కోసం ప్రాకులాడటం అలాంటివి మనకు నిరుత్సాహాన్ని, డిసప్పాయింట్మెంట్ని, కృంగుదలకు కలుగు చేసి దానికి లొంగిపోయి లోనైపోయి ఇంకా వాళ్ళకు జీవితం అంటే ఎంతో విరక్తిగా, నేను ఇంకా ఎవరి కోసం ప్రేమను పంచుకోను, నేను ఇంకా ఎవరి ప్రేమకు నోచుకోలేను అని.
కృంగిపోతూ ఉన్నారు చాలామంది. ఇప్పుడు అలాగే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్, నేను చూస్తూ ఉన్నాను, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నీ హృదయాన్ని తీసుకెళ్ళి ఎవరి చేతిలో అంటే వారి చేతిలో పెట్టకూడదు. నీ ఫస్ట్ లవ్, బెస్ట్ లవ్ కూడా నీ సాయినాథుని చేతిలో కనుక నువ్వు పెట్టగలిగినట్లయితే నీ ప్రాణప్రదంగా సాయినాథుడు ప్రేమించుతున్నారు. ఆయన చేతిలో కనుక నువ్వు పెట్టగలిగితే ఎవ్వరికి ఏమీ ఇబ్బందులు కలుగువండి. అప్పుడు నీవు చెప్పు సాయినాథునితో, సాయినాథా నీవు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను అని. నీకు ఎప్పుడు ఏది కావాలో అప్పుడు సాయినాథుడు ఎలాంటి జీవితం కావాలో, ఎటువంటి జీవిత భాగస్వామి నీ జీవితంలో రాబోతుందో, ఎలా అయితే కనుక నిన్ను బంగారంలాగా చూసుకుంటారో వాళ్ళ చేతిలో పెట్టే బాధ్యత మన సాయినాథుడు తీసుకుంటారు ఫ్రెండ్స్. క్లిష్ట పరిస్థితుల్లో కూడా నీ బాబాను తలుచుకుంటే చాలు గొప్ప అద్భుతం చూస్తాము. మామూలు సమయంలో కూడా మనకు కొన్ని పరిస్థితులలో ఎలా ఉన్నా కూడా క్లిష్ట పరిస్థితుల్లో మాత్రం మన వెంటే ఉండి నేను నిన్నెప్పుడు విడిపి విడిచిపెట్టనమ్మా, నేనే వెంట ఉండి నడిపిస్తాను. కష్టంలో మైండ్ అస్సలు పని చేయకపోగా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నా కానీ నీకున్న పరిస్థితులు ఎలా అలా వేధించడం వల్ల కానీ, డిస్టర్బ్గా ఉండడం వల్ల కానీ ఎక్కడో ఓ చోట మూలన అలాగా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉన్నావు. నీ మనసు అంగీకరించినా అంగీకరించకపోయినా కూడా నీవు అట్లా ఒక మూలన అలాగ ఒంటరి కూర కూర్చుని సోఫాలో అలా పడి ఇలా ఆలోచించుతూ ఉండవద్దు. నువ్వెప్పుడూ కూడా అలా నీ మనసుని ధైర్యం తెచ్చుకుని నీ తలపెట్టిన కార్యాలు పట్టుదలగా చేస్తూ ఉండు. నువ్వు అలా కూర్చుండడం వల్ల నీ పరిస్థితులు ఎప్పుడు అక్కడే ఉంటాయి, మరలా కూడా ఎప్పటికీ అలా మారవు. ఎంత కాలమైనా ఎన్ని సంవత్సరాలైనా కూడా నువ్వు అలా బాధపడుతూ కూర్చుంటే అలానే ఉంటాయి నీ పరిస్థితులు. నువ్వు ముందు ఎప్పుడైతే లేచి నీవు చేయలేకపోయినా ఎన్ మా ఎప్పుడైనా సరే నిలబడు ముందు. నీవు నీ సాయినాథుణ్ణి నమ్మి లేవగలిగితే నేను నీ జీవితాన్ని పూలబాటగా మార్చివేసి నడిపిస్తాను బిడ్డా. అప్పుడు నీ పరిస్థితులు మారతాయి, నిన్ను చూసి ఇతరుల పరిస్థితులు కూడా మారిపోతాయి. నా దృష్టి ఎప్పుడూ కూడా నీ వైపు ఉంటుందమ్మా. నీవు ఎంతగా నలిగిపోతూ ఉన్నా ఏ సమయంలో కూడా సాయి అన్నా కూడా నాకు చేరిపోతుంది. నీవు నోరు తెరిచి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా, కన్నీళ్లతో నా కోసం చూస్తూ ఉన్నా కూడా అది కూడా నేను చూస్తున్నానమ్మా.
ఆ కన్నీటికి తగిన ప్రతిఫలము అందించే నీ స్వామిని నేను నీకున్న అనారోగ్య సమస్యలను కానీ మరొకటి మరొకటి కానీ నేను తుడిచివేస్తాను. నీ భవిష్యత్తును గురించి అసలు భయపడుతున్నావా? నీ సాయినాథుని మీద ఆధారపడి బ్రతుకుతున్న నీకు ఎటు వంటి భయము ఉండకూడదు. నీ సాయినాథుని చేతిలో అప్పగించావు కదా, నేను నీకు ఇచ్చిన వాగ్దానమును నిలబెట్టుకుంటాను. నీ ప్రతి అవసరమును నేను తీరుస్తాను బిడ్డా. అంటే ఆధ్యాత్మికముగాను, శారీరకముగాను, మానసికముగాను కూడా అన్ని అవసరాలు నేను నెరవేరుస్తాను బిడ్డా. నీవు సాయినాథుని పట్ల చూపించే ఆ ఆటిట్యూడు, నువ్వు చూపించే ప్రేమ సరి అయినది కావున, మరియు అంత మాత్రమే కాకుండా నీవు త్యాగపూరిత మనస్తత్వం కలిగి ఉండడం నేను గమనిస్తూనే ఉన్నాను. ప్రతిఫలము, అనుగ్రహము తప్పక నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. నేను బాగుంటే చాలు అని ఎప్పుడూ నీవు అనుకోలేదు. స్వార్థరహితంగా ఆలోచించి ఎప్పుడూ కూడా ఉన్నావు. సాయి బిడ్డలుగా అందరూ బాగుండాలి, అందరూ ఎదగాలి అని నీవు చేసే ప్రార్థన నేను చూస్తూనే ఉన్నానమ్మా. వాళ్లకు సాయినాథుని మాటలు చెబుతాను, సాయి మార్గంలోనే నడిపించాలి అనే నీ తాపత్రయము నాకు తెలుసు బిడ్డ. అందరికీ ఇలా ఆలోచించే మనస్తత్వం ఖచ్చితంగా సాయి బిడ్డలుగా ఉండాలి, ఉంటుంది. ప్రతి సాయి బిడ్డలో కూడా ఇతరుల మేలు కొరకు చూసే మనస్తత్వం ఉండాలి. ఇతరులను ఆశీర్వాదకరంగా ఉండాలి, దేవుని ఏజెంట్లుగా బతకాలి అని నీవు కోరుకుంటున్నావు బిడ్డ. అది నీవు తీర్మానించుకున్నావు. నీకున్న ఆశ, ఆసక్తి అలా ఉన్నాయి. అందుకే నేను నిన్ను నడిపించాలని నిర్ణయం తీసుకున్నాను. ఎవరు నిన్ను లెక్క చేసినా చేయకపోయినా నీ సాయిని నాదుని దృష్టిలో నువ్వు ఉన్నావు. మనుషుల కంటే కంటి చూపు నీకు అవసరం లేకపోయినా పడకపోయినా పర్లేదమ్మా, దేవుడు కను కనికరం దృష్టి నీ మీద ఉంటాయి. దానికి కావలసింది నీ ఒక్కటే చేయాల్సింది నీ సమయాన్ని భగవంతుని కొరకు వినియోగించు బిడ్డ. నీవు చేయగలిగినంత సహాయం నువ్వు చేస్తూ ఉండు. నీకు నా నా చేయి అందించి నిన్ను నేను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాను అని ఆశీర్వదిస్తూ ఉన్నాను అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుని సందేశం మీకు సాయి సందేశం నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది అని అనుకుంటూ ఉన్నాను. మీకు గనక ఈ సందేశం నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.